దేవుడు మన కోసం పని చేస్తున్నారని నమ్మి ధైర్యంగా మనం ముందుకెళ్ళాలి. సౌలుని దేవుడు సిద్ధపరిచారు కాబట్టి సమూయేలు చేత ముందే పలికించి, సమూయేలు రేపు వస్తారు సౌలని చెప్పి, తరువాత అభిషేకించి, తరువాత ఒక ఆత్మను, ఆ సూచనలన్నిటినీ సౌలుకి చూపించాడు దేవుడు. అవును కదా అండి? కానీ ఆ యొక్క అధ్యాయంలో మొదటి సమూయేలు పదో అధ్యాయం ఇరవై రెండులో అక్కడ సమూయేలు ఆ ప్రాంతానికి వచ్చి ఏం చేశారంటే ఇజ్రాయెల్ గోత్రాలందరినీ పిలిచారండి. తర్వాత బెన్యామీను గోత్రంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచారు. పిలిచినప్పుడు ఎందుకు అంటే ఇస్రాయేల్ ప్రజలకి రాజును పరిచయం చేయడం కోసము వాళ్ళందరినీ సమకూర్చినప్పుడు సౌలు ముందుకు రావాలా? అవును కదండి, సౌలు ముందుకు రాలి. తన సూచనలు ఎన్నో చూపించాడు. ఒక సీక్రెట్ గా, ఒక రహస్యంగా దేవుడు అభిషేకించాడు సౌలుని. కానీ నన్ను దేవుడు అభిషేకించాడు, నన్ను రాజుగా ఎన్నుకున్నాడు అని ముందుకు రావాలా? ఆ గుంపులో అన్నా ఉండాలి కదా అండి. కానీ సౌలు ఏం చేస్తున్నాడో తెలుసా? మనం ఒక్కసారి చూద్దామండి. మొదటి సమూయేలు పది ఇరవై రెండులో ఇదిగో అతడు సామానుల్లో దాగి ఉన్నాడని సెలవిచ్చెను. చూసారా అండి, సౌలుకి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. మనం చదువుతున్నాం సౌలు చరిత్ర, అదంతా కన్ఫర్మ్ అయిపోయింది, తెలిసిపోయింది నేను రాజుగా నియమి. కానీ సౌలు ముందుకు రాకుండా ఎక్కడో సామాన్ల మధ్యలో దాగి ఉన్నాడంట. నేను అనుకుంటున్నాను ఇంకా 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 నేను అదంతా అదంతా అవిశ్వాసంతో ఏముందిలే అదంతా నేను నమ్మట్లేదు అది కాదులే అనుకున్న ఆ విధంగా అవిశ్వాసంతో ఆ విధంగా సామానుల్లో దాగుకున్నాడేమో సౌలు. కానీ దేవుడు సౌలుని అప్పుడు మరలా ఆ సామాన్లో దాక్కున్న వ్యక్తిని బయటకు తీసుకొచ్చినప్పుడు వారందరి ఎదుట దేవుడు రాజుగా నియమించాడు. మనం కూడా అంతే కదండి. దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అనుకుంటాం, బాధల్లో దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు అనుకుంటాం. కానీ ఆయన చిత్తానికి, ఆయనకి ఇష్టపూర్వకంగా నిలబడడానికి మాత్రం మనం కూడా ఒక సామాన్లో దాగిపోతాం. మన సామాన్లు ఏంటో తెలుసా? నేను బయటకు వస్తే ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా నేను జీవిస్తే తర్వాత నా పరిస్థితి ఏంటి, తర్వాత నేనేమైనా అవమానకరమైన పరిస్థితిలోనికి వెళ్ళాలేమో, ఇంకా నాకెవరు దిక్కుండరేమో, ఎవరు నాకు తోడుండరేమో, నీ అసూయ, నీ కోపము, ఈ విధంగా ఇటువంటి సామాన్లు నువ్వు దాగిపోయి ఆ విధంగానే నువ్వు ఉంటే నిన్ను ఎవ దేవుడు ఎలాగండి ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటారు? అటువంటి సామాన్లు సౌలుకి కన్ఫర్మ్ అయిపోయింది. కానీ సౌలు ధైర్యంగా బయటకు రాకుండా సామాన్లు అక్కడ ఉన్న ప్రజలందరినీ సమకూర్చినా కూడా ఆయనకు అర్థమవుతుంది, ప్రజలందరినీ సమకూరుస్తున్నారు, గోత్రాలన్నింటినీ సమకూరుస్తున్నారు, నేను కూడా వెళ్ళాలి అని సౌలు అనుకోలేదు. కానీ సామాన్లు దాక్కున్నాడంట. ఒకటో సమయంలో పది ఇరవై రెండు చదవండి. సామాన్లో దాగుకున్నాడు. మనం కూడా అంతే కదా, దేవుడితో నడుస్తాం, దేవుడు ఇష్టానుకాలంగా మనం జీవించాలనుకుంటాం. నువ్వు ఈ విధంగా ఉండు, నువ్వు ఆ విధంగా ఉండు అని దేవుడు చెప్పినప్పుడు మనం ఆ సామాన్లు వదిలి బయటకు రాలేమండి.
మనం యొక్క సామాన్ని, ఆ అహంకారాన్ని, ఆ అసూయని, ఆ కోపాన్ని, ఆ తగ్గింపు లేని జీవితాన్ని, అందరినీ తక్కువగా చూసే జీవితాన్ని, ఆ సామాన్లో నుంచి మనం బయటకు రాలేం. నిజంగా సౌలు ఆ సామాన్ల నుంచి బయటకు రాకపోతే ఆ యొక్క ఇజ్రాయెల్కి అధిపతి అయ్యేవాడా కదండి? అయ్యేవాడా? ఒక రాజుగా మొట్టమొదటి ఇజ్రాయెల్ ప్రజలకు రాజుగా అయ్యేవాడా? అయ్యేవాడు కాదు. ఆ సామాన్ల నుంచి బయటకు తీసుకొచ్చాడు కాబట్టి, ఆ యొక్క దాసులు తీసుకొచ్చారు కాబట్టి రాజయ్యాడు. నువ్వు నేను కూడా ఆయన చిత్తంలో ఆయన ఆయన బిడ్డగా జీవిస్తూ కూడా ఇంకా ఇంకా సామాన్లు దాగి ఉంటే మన యొక్క అసూయ, మన యొక్క ప్రేమ లేని తత్వం, మన యొక్క బాధలు కష్టాలు చూసి దేవుడి చిత్తమే కానీ నేను ఇక్కడే ఉంటాను అని నువ్వు నీకు నువ్వుగా అలానే ఉండిపోతే ఎవరండి ఆశీర్వదించేది? ఆయన చిత్తంలో నువ్వు ఉన్నావని నీకు తెలుసు, ఆయన బిడ్డవని నువ్వు తెలుసు. ఇంకా ఇంకా సామాన్లు దాగిపోతే నీకు ఆశీర్వాదం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు నా కోసం పని చేస్తున్నారు, నాకు ఇన్ని ఆశీర్వాదాలు, ఇన్ని ఇన్ని యొక్క వాగ్దానాలు దేవుడు నాకు దయచేశాడు, నేను ధైర్యంగా నేను ముందుకెళ్ళాలి, నా దేవుడు నన్ను నడిపిస్తాడు అన్న ధైర్యంతో నువ్వు ముందుకెళితే దేవుడు తప్పకుండా ఏ విధంగా అయితే తనని హెచ్చించాడో, సామాన్లో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఏ విధంగా అయితే హెచ్చించాడో దేవుడు నిన్ను కూడా అంత గొప్పగా హెచ్చిస్తాడు. మనము ఆయన పని చేస్తున్నారని నమ్మి ధైర్యంగా ముందుకెళ్ళాలండి. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా యేసయ్యా, మేము నమ్ముచున్నాము ప్రభా, నువ్వు మా కోసం నువ్వు పని చేస్తున్నావని మేము నమ్ముచున్నాం యేసయ్యా. నాకు కోరిక లేకపోయినా నువ్వు మా కోసం పని చేస్తావయ్యా ప్రభా. యేసయ్యా, మేము ఊహించని తండ్రి, ఎదురు చూడని ఒక ఆశీర్వాదాన్ని కోసం నువ్వు మా కోసం పని చేస్తావయ్యా. పరిశుద్ధాత్మదేవ, ఒక సౌలులాగా నీ దృష్టిలో నీ యొక్క ప్రణాళికలో మేము ఉన్నామని తెలిసి కూడా తండ్రి మేము ఒక సామానుల్లో దాగుకొని ఉన్నామేమో, ఒక అసూయలో, ఒక కోపంలో ప్రభా యేసయ్య, లోబడని జీవితంలో తండ్రి నా ఇష్టాన్ని నెరవేర్చుకునే ఆలోచనతో మేము నీకు నీకు కనబడకుండా దాగుకుని మా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి మేము ఆ విధంగా దాగి ఉన్నామేమో ప్రభా. మమ్మల్ని ఒక్కసారి దర్శించు సర్వశక్తి మంత్ర యేసయ్య. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు పని చేస్తున్నావు కాబట్టి సర్వశక్తి మంత్ర పరిశుద్ధాత్మదేవ కోరికను తండ్రి యేసయ్య మాకు ఊహించని ఎదురు చూడని ఆశీర్వాదంలోనికి తండ్రి ప్రతి ఒక్కరిని నడిపించండి. మేము నమ్ముతున్నాము ప్రభా, సౌలులాగా మా జీవితాల కోసం నువ్వు పని చేస్తున్నావని, సౌలులాగా మా యొక్క జీవితాల కోసం నిలబడుతున్నావని మేము నమ్ముతున్నాం. ఊహించని ప్రభా యేసయ్య ఎదురు చూడని ఆశీర్వాదాన్ని మేము పొందుకుంటామని ప్రభా, మేము సామాన్లో దాగకుండా నీ శక్తితో మేము నిలబడి సర్వశక్తి మంత్ర నువ్వు కదా మమ్మల్ని కాపాడుతుంది, నువ్వు కదా మేము నిలబెడుతుందని ప్రభా ధైర్యంతో ముందుకెళ్ళి నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మేము ఉండడానికి మాకు సహాయం దయచేసి నీ శక్తిని మాకు అనుగ్రహించి నువ్వే తోడై ఉండి నడిపించండి. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నువ్వు పని చేస్తున్నావయ్యా, నువ్వు సహాయంను దయచేసి నీ గొప్ప కృపలో వారందరికీ తండ్రి ఆశీర్వాదాన్ని దయచేసి నీ కృపను అనుగ్రహించగలరని నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఇప్పుడు చెప్పండి, దేవుడు మీకోసం పని చేస్తున్నారా? నీ కోసం నా కోసం మన దేవుడు పని చేస్తున్నారండి. నీ కోసం నా కోసం మన దేవుడు పని చేస్తున్నారు. ఇంకా ఎక్కడున్నావో కోరిక లేదా, ఆయన నీ కోసం పని చేస్తున్నారు. ఊహకందని ఎదురు చూడని ఆ యొక్క ఆశీర్వాదం కోసం దేవుడు పనిచేస్తున్నాడు. ఇంకా పని చేసిన తర్వాత కూడా ఇంకా సామాన్లు ఇరుక్కుపోయావేమో, ఇంకా సామాన్లు ఉండిపోయావేమో, బయటికి రా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. విన్నారు కదా అండి, ధైర్యం తెచ్చుకోండి. దేవుడికి మన జీవితాలు ఒక ప్రశ్న కాదు. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. మీ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క బంధువులకు, స్నేహితులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉంటే దీని కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు నీ కోసం నా కోసం పని చేస్తున్నారు. అంతకంటే గొప్ప ధన్యత మన జీవితాలకు ఏది కావాలండి? దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమెన్, ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.